శతాబ్దాల స్వప్నం సాకారం అయ్యే గడియలు సమీపిస్తున్నాయి. ప్రపంచంలోని ప్రముఖులంతా హాజరు కాబోతున్న ఈ మహాసంబురం వేళ Ayodhya సరికొత్తగా తనను తాను ఆవిష్కరించుకోబోతుంది. విశ్వ ఆధ్యాత్మిక నగరిగా విరాజిల్లబోతున్న Ayodhya లో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక పరిమళాలతో విరాజిల్లబోతుంది. లక్షల మంది హాజరు అయ్యే భవ్య రామ మందిరం మహావేడుకకు నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మహా కార్యక్రమంలో తాము కూడా భాగస్వాములు అయ్యేందుకు భక్తజనం కదలి వస్తున్నారు. జగదానంద తారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక మంగళకరం నీరాక మా జీవితమే ఇక పావనమౌగాక అంటూ భక్తకోటి శ్రీరాముడిని తలుచుకొని పాడుతుంది. భవ్య రామ మందిరంలో మన రామయ్య కొలువుదీరే నాటికి ఎన్నో అద్భుతాలు సత్కరించబోతున్నాయి. ఆ అద్భుత మహాయజ్ఞంలో మన తెలుగోళ్ల పాత్ర ఘనంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో Ayodhya రామ మందిరంలో జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ప్రత్యేకతలు, తేజ్ ప్రతాప్ యాదవ్ Ayodhya రాముడిపై చేసిన వ్యాఖ్యల గురించి, అలాగే Ayodhya రామ మందిరంపై పొలిటికల్ ఎఫెక్ట్ ఎలా కొనసాగుతుంది అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024 జనవరి 22న రామ్లాల్ విగ్రహ ప్రతిష్టాపన భవ్య కార్యక్రమానికి దివ్య ముహూర్తం ఖరారయ్యింది. ఆ రోజు మధ్యాహ్నం సరిగ్గా 12:29:8 నుంచి 12:30:32 శుభముహూర్తాన విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. అంటే శతాబ్దాల యువత హిందువుల కళ 84 సెకండ్లలో పరిపూర్ణమవుతుంది. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఆ పవిత్ర సమయంలో గురు ఉచ్చస్థితి ఉండడం వల్ల రాజయోగం కలుగుతుంది. సాధారణంగా 5 గ్రహాలు అనుకూలంగా ఉంటే అది అత్యంత శుభముహూర్తంగా పరిగణిస్తారు. రామ్లాల్ ప్రాణప్రతిష్ఠ సమయంలో 6 గ్రహాలు అనుకూలంగా ఉండడం మరో విశేషం. ఇక జనవరి 16 నుంచి Ayodhya రామాలయంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. వారణాసికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గణేష్ శాస్త్రి ద్రవిడ ఆధ్వర్యంలో వైదిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ నెల 18న బాలరాముడి విగ్రహాన్ని గర్భగుడికి చేరుస్తారు. కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ రామ్లాల్ విగ్రహాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆ విగ్రహాన్ని గర్భగుడికి చేర్చి పవిత్ర జలాలతో బాలరాముడికి అభిషేకం నిర్వహిస్తారు. రామ్లాల్ నేత్రాలంకరణలో ప్రధాని మోడీ స్వయంగా పాల్గొంటారు. ముహూర్తం ప్రకారం ఈ నెల 22 మధ్యాహ్నం రామ్లాల్ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. శ్రీరాముడిపై ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో తమ భక్తిని చాటుకుంటున్నారు. గుజరాత్ రాష్ట్రంలోని వడోదరకు చెందిన గోపాలక్ సమాజ్ ఏకంగా 108 అడుగుల పొడవైన అగరబత్తి తయారు చేసి Ayodhya కు తరలించింది. ఇక శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ వేడుక కోసం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్న Ayodhya నగరంలో పర్యావరణాన్ని సైతం పరిశుభ్రంగా ఉంచే ఎలక్ట్రిక్ బస్సులు చక్కర్లు కొడుతున్నాయి. తొలి విడతలో 100 ఎలక్ట్రిక్ బస్సులు, 25 ఆటో రిక్షాలను సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రారంభించారు. రామ మందిరం కోసం తయారు చేసిన 14 బంగారు ద్వారాలు Ayodhya కు చేరుకున్నాయి. ఈ తలుపులు 1000 సంవత్సరాల వరకు చెక్కు చెదరవని తెలిపారు. ఇక రామ్లాల్ ప్రాణ ప్రతిష్ఠ కోసం లడ్డూ ప్రసాదాలు తయారవుతున్నాయి. మధ్యప్రదేశ్ నుంచి ఏకంగా 5 లక్షల లడ్డూలు తరలి వెళ్తున్నాయి. ఇక భూకంపాలు, సునామీ ఎలాంటి ప్రళయాలు వచ్చినా సరే Ayodhya రామ మందిరం ఇంచుమించు మాత్రం కూడా చెక్కు చెదరదు. Ayodhya భవ్య రామ మందిరం ఆర్కిటెక్చర్ను చూసి ప్రపంచం అబ్బురపడుతుంది. ఇక Ayodhya లో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మొత్తం ఎన్నికల స్టంట్ అని బీహార్ మంత్రి మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు తేజ్ ప్రతాప్ సింగ్ అన్నారు. ఆదివారం ఆయన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ Ayodhya రామ మందిరం ప్రారంభోత్సవంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జనవరి 22న Ayodhya లో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి రాముడు రాడని స్పష్టం చేశారు. ఈ విషయం స్వయంగా రాముడే తన కలలోకి వచ్చి చెప్పాడని వివరించారు. Ayodhya లో ఇప్పుడు హిపోక్రసీ నెలకొందని, అలాంటి చోటకు తాను వెళ్లబోనని చెప్పాడన్నారు. ఎన్నికలు అయిపోయాక అంతా మర్చిపోతారని వ్యాఖ్యానించినట్లు తేజ్ ప్రతాప్ తెలిపారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావడం లేదంటూ నలుగురు శంకరాచార్యులు ఇప్పటికే ప్రకటించారు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ నలుగురు శంకరాచార్యులు కలలోకి వెళ్లి ఇదే విషయం చెప్పినట్లు రాముడు తనతో చెప్పినట్టు పేర్కొన్నాడు. అందుకే వారు Ayodhya కు రావడం లేదని తేజ్ ప్రతాప్ వివరించారు. కాగా తేజ్ ప్రతాప్ వ్యాఖ్యలపై కానీ Ayodhya రామమందిరం ప్రారంభోత్సవం విషయంపై కానీ ఆయన సోదరుడు బీహార్ యూపీ ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ ఎలాంటి కామెంట్స్ చేయలేదు. ఇక రామమందిరం వేడుకపై మరోసారి కాంగ్రెస్ బీజేపీ టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తుంది. జనవరి 22న రామమందిరం ప్రాణప్రతిష్ఠ వేడుకలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, అధీర్ రంజన్ చౌదరిలకు రామమందిరం ట్రస్ట్ ఆహ్వానం పంపింది. అయితే ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యక్రమమని, తాము హాజరు కావడం లేదని ఇప్పటికే కాంగ్రెస్ స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే భారత జోడో న్యాయయాత్ర ఉన్న Congress communication incharge general secretary Jairam Ramesh బుధవారం ఇదే వివాదంపై వ్యాఖ్యలు చేశారు. రామ మందిర కార్యక్రమం బీజేపీ ఆర్ఎస్ఎస్ పొలిటికల్ ప్రాజెక్ట్ అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇది రాముడి రాజకీయం అంటూ మండిపడ్డారు. బీజేపీ ధర్మాన్ని దుర్వినియోగం చేస్తుందని వివరించారు. రాబోయే లోకసభ ఎన్నికలలో బీజేపీ రామ మందిరాన్ని రాజకీయాల కోసం వాడుకుంటుందని ప్రతిపక్ష ఇండియా కూటమి ఆరోపిస్తుంది. మరోవైపు బీజేపీ అంతే ధీటుగా కాంగ్రెస్తో పోటీ పడుతూ ఇతర ప్రతిపక్షాలపై విరుచుకుపడుతుంది. కాంగ్రెస్ యాంటీ హిందువుగా తయారైందని ఆరోపిస్తుంది. మతపరమైన మనోభావాలను కాంగ్రెస్ దెబ్బతీస్తుందని విమర్శించింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక Ayodhya రామ మందిరంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కోసం ఎంతమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.